Maha Kumbh Mela Prayagraj ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది. ఇది అతిపెద్ద మానవ సమ్మేళనం. దీని మీద ప్రభుత్వం చేసే వ్యయం 9,000 కోట్లు. దీనివలన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం 2 లక్షల కోట్లు అని ప్రభుత్వ అంచనా. కుంభమేళా కోసం యూపీ ప్రభుత్వం పాక్షిక గుడారాలతో ఒక పట్టణాన్ని గంగానది ఒడ్డున నిర్మించింది. ఇందులో సామాన్యుల నుండి విఐపీల వరకు అందరికీ ఏర్పాట్లు ఉన్నాయి. ఇందులో ఏఐ టెక్నాలజీని ఉపయోగించారు. సీసీ కెమెరాలు, అండర్ వాటర్ డ్రోన్లు, ఏరియల్ సర్వే డ్రోన్లు, చీమ చిటుక్కుమన్నా అప్రమత్తమయ్యే వ్యవస్థల్ని ఏర్పాటు చేశారు. అసలు కుంభమేళా అంటే ఏమిటి? భారతీయ సనాతన ధర్మంలో నదీ స్నానం ప్రాముఖ్యత ఏమిటి? కుంభమేళా జరుపుకోవడానికి మూలమైన పురాణ గాథ ఏమిటి? మానవ నాగరికత నిర్మాణానికి, వికాసానికి నదులు మూలస్తంభాల వంటివి. ప్రపంచంలో ఏ నాగరికత చూసినా నదుల ప్రక్కనే ఏర్పడ్డాయి. అలానే భారతీయ నాగరికతలో కూడా నదులకు గౌరవనీయ స్థానం ఇచ్చారు. గంగానదికి వేదకాలం నుండి హైందవ సంస్కృతిలో పాపనాశినిగా, పుణ్యకారిణిగా ఉన్నత స్థానం ఇచ్చారు. నదీ స్నానము, తీర్థయాత్రలు భారతీయ సంస్కృతిలో ఒక భాగం. దీనికి సంబంధించి అనేక గాథలు ఇతిహాసాల్లో ఉన్నాయి. బలరాముడు మహాభారత యుద్ధకాలంలో కురు పాండవులలో ఎవరి పక్షం వహించక కినుక వహించి సరస్వతీ నది తీర్థయాత్ర చేశారు. మహాభారత ఇతిహాసంలో అర్జునుని తీర్థయాత్ర ప్రసిద్ధిగాంచిన కథ. భారతీయ సనాతన ధర్మంలో తీర్థయాత్రలకు ప్రాముఖ్యత ఉన్నది. హైందవ ధర్మానికి ఆధారం కర్మ, పునర్జన్మ సిద్ధాంతం. పునర్జన్మ అనేది నదీ స్నానానికి సంబంధం ఉంది. అదేలా అంటే పితృదేవతలు నదీ జలాలలో నివాసం ఉంటారు అనేది పెద్దల మాట. అందువలన కొత్తగా వివాహమైన జంటని తీర్థయాత్ర చేయాలనే నియమం పూర్వం సాంప్రదాయంగా ఉండేది. ఇక కుంభమేళాకు సంబంధించిన పురాణ గాథను చూద్దాం. పూర్వం దేవాసురులు పాలసముద్ర మథనం చేసినప్పుడు వెలువడిన అమృతం భూమిపై ఉన్న నదులలో పడింది. అందులో ప్రయాగ త్రివేణి సంగమం ఒకటి. ప్రస్తుతం మహాకుంభమేళా జరుగుతున్న ప్రదేశం ఇదే. ఇది గంగానదీ తీరంలో ప్రయాగ అనే ప్రదేశంలో ఉంది. ఈ కుంభమేళా 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అంటే ప్రతి 3 తరాలకి ఒకరు మాత్రమే దీన్ని చూస్తారు.
కుంభమేళా అనేది ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా ప్రతి 6 సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. ఇది ప్రయాగ లేక హరిద్వార్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా 12 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో జరుగుతుంది. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అలహాబాద్ ప్రయాగలో మహాకుంభమేళా నిర్వహిస్తారు. 2001లో జరిగిన కుంభమేళాకు దాదాపు 60 మిలియన్ల పైగా ప్రజలు హాజరైనారు. ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు ఒక దగ్గర చేరటం చరిత్రలో ఇదే ప్రథమం. సంస్కృతంలో కుంభ అంటే కుండ లేక కలశం అని అర్థం. కుంభ అనేది ఖగోళ శాస్త్రంలో రాశిని సూచిస్తుంది. మేళ అనేది జాతర అని అర్థం. సూర్యుడు, బృహస్పతి గ్రహాల స్థానాలను ఆధారంగా కుంభమేళాని నిర్ణయిస్తారు. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లో కుంభమేళాని నిర్వహిస్తారు. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగలో, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళాలను నిర్వహిస్తారు. కుంభమేళాకు అతి ప్రాచీన నేపథ్యం ఉంది. ఇది చరిత్రకు అందని కాలం నుండి జరుగుతుందని చరిత్రకారుల అభిప్రాయం. సామాన్య శకం 6వ శతాబ్దంలో హర్షవర్ధనుడు ప్రయాగలో కుంభమేళాకు ఘనంగా ఏర్పాటు చేశాడని చరిత్ర ఆధారంగా మనకు తెలుస్తుంది. ఇది హుయాన్సాంగ్ రచనలో కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం కుంభమేళాకు ఒక రూపు కల్పించి వ్యవస్థీకరించింది మాత్రం ఆదిశంకరాచార్యులు అనేది చారిత్రక సత్యం. మహాకుంభమేళా జనవరి 13 నుండి ప్రారంభమై ఫిబ్రవరి 25 వరకు జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న మహాకుంభమేళాకు 40 కోట్ల మంది భక్తులు హాజరవుతారని ప్రభుత్వ అంచనా. ఇది జరిగితే ఇదే ప్రపంచ రికార్డ్ అవుతుంది. ఇంతకు ముందెన్నడూ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ఈ భూమి మీద జనం ఒక్క దగ్గరికి చేరలేదు. ఇదే మహాకుంభమేళ చరిత్ర. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.